ముప్పై సీట్లు కూడా తీసుకోలేకపోయారని కూస్తున్న కూజా, మరి నూట యాభై ఒకటి గెలిపిస్తే మీరు హీకిందేంటి? రాష్ట్రానికి ఎంత పెట్టుబడులు తెచ్చారు? ఎన్ని పరిశ్రమలు తెచ్చారు? ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? కనీసం ఆరోగ్యశ్రీ బకాయిలు కూడా చెల్లించలేకపోతున్నారు. రాష్ట్రంలో ఒక్క రోడ్డు కూడా సరిగా వేయించలేకపోయారు. ప్రభుత్వ కార్యాలయాలకి కనీసం కరెంటు బిల్లులు కూడా చెల్లించలేని దుస్థితిలో ఈరోజు రాష్ట్రం ఉన్నది. పోనీ కేంద్రంలో ఇరవై రెండు ఎంపీలు ఇస్తే అక్కడి నుంచి ప్రత్యేక హోదా తీసుకురాగలిగారా? విశాఖకి రైల్వే జోన్ తీసుకురాగలిగారా? కనీసం పోలవరానికి జాతీయ హోదా తెచ్చుకోగలిగారా? ఇంకేం హీకాడని మీ అన్న మీ అన్నాను ఓ భజన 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 చేస్తున్నావు. పోనీ మీ అన్న సంగతి పక్కన పెట్టు, తమరు చేసిందేంటి? పర్యాటక శాఖలో నువ్వు ఎన్ని పెట్టుబడులు తెచ్చావు? విదేశీ పెట్టుబడులు ఎన్ని తెచ్చావు? కనీసం ముప్పై కోట్లు పెట్టుబడులు తీసుకురాగలిగావా? కనీసం ఒక ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇప్పించగలిగావా? రాష్ట్రం అంతా సంగతి వదిలేసేయ్, నీకు ఎలాగో చేత కాదు. కనీసం నీ నియోజకవర్గంలో ఎంతమందికి ఉద్యోగాలు ఇప్పించగలిగావు? ఎందుకమ్మా నీతో మాట్లాడాలి, నీకు కౌంటర్ ఇవ్వాలంటే కూడా చిరాగ్గా ఉంది. ఎందుకంటే డబ్బు కోసం గడ్డి తిని భజన చేయడానికి తప్ప నువ్వు ప్రజలకు చేసింది ఏమీ లేదు. బోరింగ్ పంపులు, బ్యూటీ పార్లర్లు ఓపెన్ చేసింది తప్ప తమరు ఏమీ చేసింది లేదు రాష్ట్ర ప్రజలకి.